నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా. నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా. కృష్ణ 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 ముకుంద కృష్ణ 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 మా తృష్ణ నీవేనయ్యా, మా మాట వినో కన్నయ్యా. కృష్ణ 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 ముకుంద కృష్ణ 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 ముకుంద. నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా. దేవాయని పాండవుల బాధ్యతంత మోసావు, భారత రణరంగానికి సారథి నీవయ్యావు. దేవాయని పాండవుల బాధ్యతంత మోసావు, భారత రణరంగానికి సారథి నీవయ్యావు. దేవాయని పాండవుల బాధ్యతంత మోసావు, భారత రణరంగానికి సారథి నీవయ్యావు. ద్రౌపదిని రక్షించి దుష్టుల దీక్షించావు, ద్రౌపదిని రక్షించి దుష్టుల శిక్షించావు. నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా. బృందావన సంచార మురళిని మ్రోగించరా, బృందావన సంచార మురళిని మ్రోగించరా. నీ గానము వినిపించరా మా మనసును మరిపించరా, నీ గానము వినిపించర మా మనసును మరిపించరా, ఈ జన్మను తరింపరా. నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా. మాధవ నీవే మధుసూదన నీవే రక్షించరావయ్యా నందకిశోరా. మాధవ నీవే మధుసూదన నీవే రక్షించరావయ్యా నందకిశోరా. నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా. వసుదేవుకి సుతునిగా బలరాముని తమ్మునిగా, సాందీపుని శిష్యునిగా సుధాముని సోపతిగా, చనూర కంస శత్రువుగా. వసుదేవుకి సుతునిగా బలరాముని తమ్మునిగా, సాందీపుని శిష్యునిగా సుధాముని సోపతిగా, చనూర కంస శత్రువుగా.
గోవుల గోపన్నగా సంచరించినావు, గోవుల గోపన్నగా సంచరించినావు, గీతాబోధత మాకు ముక్తినిచ్చినావు, గీతాబోధత మాకు ముక్తినిచ్చినావు. నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా, యదుకుల నందావో యశోదతనయా. ఖగవాహన నీవే, కరుణాభూషణ నీవే, మురళీగానం నీదే, ముక్తి ప్రదాత నీవే. ఖగవాహన నీవే, కరుణాభూషణ నీవే, మురళీగానం నీదే, ముక్తి ప్రదాత నీవే. నీ నామములే బహుపావనము కలిగించునులే ఈ ధరణిలో, నీ నామములే బహుపావనము కలిగించునులే ఈ ధరణిలో. నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా. కృష్ణ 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 ముకుంద, కృష్ణ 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 ముకుంద, కృష్ణ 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 మా తృష్ణ నీవేనయ్యా, మా మాట విను కన్నయ్యా, మా తృష్ణ నీవేనయ్యా, మా మాట విను కన్నయ్యా. నందకుమార నవనిత చోర యదుకుల నందావో యశోదతనయా. స్వస్తి.